త్వరలో అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అక్కడ ప్రత్యేకంగా రూపొందించిన రెండు వాచ్లను ధరించనున్నారు. శుక్లా ఇతర వ్యోమగాములతో పాటు స్విట్జర్లాండ్కు చెందిన ఒమేగా సంస్థ రూపొందించిన చేతి గడియారాలను తీసుకెళ్తామని యాక్సియం స్పేస్ బృందం ధృవీకరించింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో చేపట్టిన మానవ సహిత అంతరిక్ష యాత్రల్లో ఈ గడియారాలను వెంట తీసుకెళ్లేందుకు నాసా అనుమతి లభించింది. స్పేస్లో ఎలాంటి అసాధారణ పరిస్థితులనైనా తట్టుకునేలా ఈ వాచ్లను రూపొందించారు. అత్యధిక ఉష్ణోగ్రతలు, జీరో గ్రావిటీ, అధిక పీడనం సహా ఎలాంటి వాతావరణంలోనైనా అవి పనిచేస్తాయి. యాక్సియంలో వెళ్లే వ్యోమగాముల్లో ప్రతి ఒక్కరికి రెండు వాచ్ల చొప్పున అంతరిక్ష కేంద్రంలోకి తీసుకెళ్లనున్నారు. మానవ సహిత అంతరిక్ష యాత్రలు మొదలైన తొలి రోజుల నుంచే ఈ వాచ్ల సంప్రదాయం మొదలైంది. యాక్సియం ఫోర్ మిషన్లో భారత కాలమానం ప్రకారం జూన్ ఎనిమిదిన సాయంత్రం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి స్పేస్ ఎక్స్కు చెందిన డ్రాగన్ వ్యోమనౌకలో శుభాంశు రోదసిలోకి దూసుకెళ్లనున్నారు.